హలో అండి, హాయ్, నమస్తే, welcome back అండి. Very good morning. ఈరోజు వీడియోలో మీతో aayesha బ్రాండ్ వర్క్ sarees అండి, చాలా బాగున్నాయి. మీ అందరికీ తెలుసు aayesha బ్రాండ్ నార్మల్ sarees కూడా ఎంత ప్రైజెస్ ఉంటాయో. మనకి ఇవన్నీ సెకండ్స్లో వస్తాయండి, డ్యామేజ్లు ఏమీ రావు. ఎక్కడన్నా వంద చీరల్లో ఇవన్నీ కూడా సిక్స్టీ sarees అండి. ఈ పరిచిని అన్నీ కూడా అరవై రెండు చీరలు, అరవై ఐదు చీరలు, వీటన్నిటిలో కూడా ఒక రెండు మూడు చీరల్లో ఏమన్నా వస్తే మిస్ప్రింట్లు రావచ్చు. సో మనమైతే మిస్ప్రింట్ రేటుకే ఇస్తున్నాం కాబట్టి మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంది. జార్జెట్, దీంట్లో ఏంటంటే ఫ్యాన్సీ టసర్ ఒకటి. ఇవాళ కొత్త ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇది గోల్డ్ క్రష్. ఇప్పుడు బాగా ఆన్లైన్ ట్రెండింగు ఇది. గోల్డ్ క్రష్ అయితే ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. సో దీంట్లో ఇవాళ ఫ్యాబ్రిక్లో ఇలా లేస్ మాదిరిగా వచ్చిందండి, చాలా బాగుంది. ఎంత మీరు ఆన్లైన్లో బయట రేట్లు చూసుకున్నా సగానికన్నా తక్కువ ఉంటాయి. నేను ఇచ్చే రేట్లు అయితే మాత్రం సగానికన్నా తక్కువ ఉంటుంది. So triple nine free shipping. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వస్తుంది. బ్లౌజ్ ఇది digital printed blouse, triple nine free shipping. Next yellow colour బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. మంచి georgette feel, middle part digital print, పైన కూడా వర్క్ ఉంది. శారీకి పైన వైపు కూడా వర్క్ వచ్చేసింది, ఇక్కడ కూడా వర్క్. శారీ మొత్తం చూడండి బోర్డర్లో ఇదే వర్క్. బ్లౌజెస్ అంటారా ఇంకా అన్ని డిజిటల్ కానీ ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్, కింద లేస్ వస్తుంది. తిప్పేసే. aayesha బ్రాండ్ చీరలు మాత్రం వీడియో వరకేనండి, షాప్లో కూడా ఉండవు. ఎందుకంటే పెట్టిన రోజు మాత్రమే ఒక వన్ అవర్లో కూడా స్టాక్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది వీటికి, అంత demand. Triple nine free shipping. Next ఇది ట్యాబీలో వచ్చింది. పళ్ళు అంతా కూడా డిఫరెంట్ అనమాట. కలంకారీ ప్రింట్ వచ్చిందా మనకి, సాదాగా నార్మల్ ప్రింట్లా కనిపిస్తుందా చూడండి. ఇక్కడ వర్క్ ఇలా హోల్స్ వర్క్ అనమాట. ఇవి కూడా చాలా కాస్ట్లీ ఉంటాయండి. చాలా అంటే పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు రెండు వేల మధ్యలో. ప్యూర్ సాఫ్ట్ ట్యాబీ ఇలా వర్క్ వస్తుంది. శారీ మధ్యలో కూడా వర్క్ ఉందండి, ఇలా హోల్స్. పళ్ళు అంతా కూడా దీనికి ఈ విధంగా వచ్చేసింది. శారీ మొత్తం చూపిస్తా, డిఫరెంట్గా ఉంటుంది ఇది. డిజైనర్ కాన్సెప్ట్ sarees చూడండి, మధ్యలో కూడా వర్క్ ఇలా ఇలా వస్తుంది వర్క్ అంతా కూడా. ఇవ ఇది ఇంకా కాస్ట్ ఎక్కువ పడుతుంది అన్నిట్లో కూడా. సో చూడండి ఇలా designer concept, triple nine free shipping. ఇది కూడా బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ ఫోటో కొంచెం క్లియర్గా ఉండరా, కొంచెం క్లియర్గా అయితే షేర్ చేయండి. వండర్ఫుల్ వర్క్లు అనమాట ఇవన్నీ కూడా. Triple nine also free shipping. Mostly అంతేనండి, త్రిబుల్ నైన్ అలా ఉంటాయి. సేమ్ అదేనండి, సేమ్ అందులోనే ఇది ఒక కలర్ అయితే ఉంది. పళ్ళు ఈ విధంగా వర్క్ వచ్చేస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది వర్క్. మంచి క్లాస్గా డిఫరెంట్గా ఉంటాయండి డిజైనర్ sarees. ఇవైతే మీకు పద్దెనిమిది వందలు రెండు వేల మధ్యలో దొరుకుతాయి. బయట మీకు ఏముండవు, మిస్ ప్రింట్స్ గిస్ ప్రింట్స్ ఏముండవు. లాట్లో వచ్చింది, మంచిగా వచ్చింది స్టాక్ కూడాను. Triple nine free shipping. Next purple colour, same డిజైన్లో purple colour, triple nine free shipping. ఏదైనా రేట్ మారితే మీకు ప్రైస్ క్యాటలాగ్ క్యాలిక్యులేటర్ పెడతాను, మిగతా అన్నీ త్రిబుల్ నైన్లోనే ఉంటాయి. బ్లౌజ్ ఇది తీసే. నెక్స్ట్ బ్యూటిఫుల్ జార్జెట్ చూడండి ఎంత బాగుందో వర్క్, బ్యూటిఫుల్ వర్క్ కదా, చాలా చాలా బాగుంది. అవుట్లైన్ అంతా ఈ విధంగా వర్క్ ప్యాటర్న్తో వస్తుంది. పైన కూడా అదే మాదిరిగా ఉంది. పళ్ళు ఈ విధంగా వచ్చేస్తుంది దీనికి.
శారీలో మాత్రం శారీలో కూడా అంతే. ఇదిగోండి, ఇదే వర్క్ త్రూ అవుట్ శారీ మొత్తం ఇదే వర్క్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్. శారీ ఫోటో క్లియర్గా పెట్టట్లేదండి చాలామంది. శారీ ఫోటో పెట్టట్లా, కింద చీరో పక్కన చీరో కనపడేటట్టు పెడుతున్నారు. సో మీరు శారీ ఫోటో పెట్టేటట్టు ఫోటో తీయండి. ఇది ఇలా ఫోటో తీయండి, చాలా క్లియర్గా ఉంటుంది మాకు కూడా. ఇదైతే మాత్రం పన్నెండు వందలు పడుతుందండి, పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ జార్జెట్లో white, beautiful white, triple nine పడుతుంది. బ్లౌజ్ చూపిస్తాను. రెండు వైపులా వర్క్ వచ్చేసింది, పైన కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇదిగోండి, ప్యూర్ వైట్ ఇచ్చాడు. బ్యాక్ నెక్కి ఆ పైన వస్తుంది. చాలా అంటే ఎన్ని రోజుల నుంచి నేనేమన్నా మిగిలితే తీసుకుందామని చెప్పి నేను వెయిటింగ్ అనమాట. సో ఒక్క చీర కూడా మిగలట్లేదు. మీరు triple nine free shipping. Next ఇది కూడా అంతే, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వర్క్ వచ్చేస్తుంది, సింపుల్గా ఉంది. కొంచెం ఇది తగ్గిస్తాను ప్రైస్, ఓన్లీ ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నానండి, ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. ఇదిగో బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది, ప్రింటెడ్ బ్లౌజు. శారీ ఫోటో క్లియర్గా కనిపించేలాగా ఫోటో పెట్టండి. ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, ఇది హెవీ వచ్చింది వర్క్, హెవీగా ఉంది. నేనే ఫ్రెష్లో రెండు వేల రెండు వందలు రెండు వేల నాలుగు వందలు అమ్మానండి ఈ పీస్. పైన కూడా వర్క్ వచ్చింది, శారీ బోర్డర్ అంతా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ పీసు. ఇది కూడా మనకి పదకొండు వందలు పడుతుంది, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా అండి జార్జెట్ మెటీరియల్, ఇలా స్వరోస్కి స్టోన్ వచ్చింది, జస్ట్ సింపుల్గా భలే ఉంది శారీ. బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి, మంచి blue colour combination. So dark కలర్సే ఉన్నాయి మోస్ట్లీ. శారీ మొత్తం కూడా సింపుల్గా ఇలా వచ్చేస్తుంది, మొత్తం డిజిటల్ ప్రింటెడ్ టైప్ వస్తుందండి. ప్రైస్ వచ్చి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇవి గోల్డ్ క్రష్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి గోల్డ్ క్రష్. గోల్డ్ క్రష్లో కూడా కట్ వర్క్ బోర్డర్. ఫ్యాబ్రిక్ చూసుకోండి, సాఫ్ట్ మెటీరియల్. శారీ మొత్తం కలిపితే ఒక రెండు వందల గ్రాములు కూడా బరువు ఉండదు. ఎవరైనా కట్టుకోవచ్చు. ఈ మధ్య బాగానే అందరు కడుతున్నారు, ఫార్టీ ఇయర్స్ వరకు కట్టుకోవచ్చు. సో బాగుంటుంది ఈ ఐటెం కూడా. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే ఈ ప్రైస్లో ఈ గోల్డ్ క్రష్లో కట్ వర్క్లు అంటే ఇవి మనం రెండు వేల రెండు వందల దాకా అమ్మాం, రెండు వేల నాలుగు వందలు రెండు వేల రెండు వందలు అలా అమ్మాం. ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది, twelve double nine free shipping. Next ఇది కూడా టస్సర్ అండి. టస్సరు ఇలా వస్తుంది వర్క్, దీంట్లో ప్యాటర్న్ అంతా ఇది. పళ్ళు కూడా వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి వర్క్ లేకుండా ప్రింటెడ్ వచ్చింది. అర్థమవుతుంది చాలు. ఇంకా ఇదే ప్రింట్, బ్లౌజ్ ప్రింట్ కూడా శారీలో చూడండి, స్టార్టింగ్ నుంచి మనకి ఇట్లాగా వర్క్ అయితే వచ్చేస్తుందండి. టసరు బాగుంది వర్క్, త్రిబుల్ నైన్ ఓన్లీ. ఈ టైప్ కూడా చాలా పీసులు అమ్మాం కదా మనం, త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది పళ్ళు పాటు, శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి.
పింక్ బ్లౌజ్, బ్లౌజ్ పింక్ వచ్చేసింది దీనికి. శారీ మొత్తం ఇది త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. కిందకి రావాలా, పైకి లాక్కోబాకు. ఇది త్రిబుల్ నైన్ పడుతుంది, free shipping. Next pink colour heavy work, ఇది కూడా అంతే త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇది క్యాలిక్యులేటర్ పెట్టలేదు అంటే త్రిబుల్ నైన్ అని అర్థం అనమాట. ఎక్కువ తక్కువ ఉంటే నేను క్యాలిక్యులేటర్ పెడతాను. వర్క్ ఇది, బ్లౌజ్ ఇది, త్రిబుల్ నైన్ ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా టస్సర్లో వచ్చింది, జూట్ అండి, టస్సర్ కాదు జూటు, ప్యూర్ జూటు. చూడండి లైట్ పెసర్ గ్రీన్ లాగా వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్, సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ ప్యాటర్ను. ఇదిగోండి ఇలా ఎంబ్రాయిడరీ వస్తుంది, శారీ మొత్తం ఉంది డిజిటల్. ఇది కూడా డిజైనర్ శారీ, డిజైనర్ పీస్, భలే ఉంది శారీ. కుచ్చిళ్ళల్లోనేమో ఇలాగ డిజిటల్ ప్రింట్ వస్తుంది, షోల్డర్ పార్ట్లోనేమో ఇలాగ వర్క్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి వర్క్ వస్తుంది. Designer sari, wonderful piece. ఇది బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్, బ్యూటిఫుల్ ఉంది ఈ పీస్ కూడాను. ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. అబ్బా భలే ఉందండి. సిల్వర్ కలర్ శారీ, మొత్తం అంతా ఇలా మోతీస్ ముత్యాలు ముత్యాల వర్క్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం ఇది మొత్తం స్టార్టింగ్ నుంచి వర్క్. ఇది blouse, wonderful piece, wonderful piece. Twelve double nine, రెండు వేల ఐదు వందలు అలా ఉంటుందండి చీర. ట్వెల్వ్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. బ్యూటిఫుల్ అండి. ఇది గోల్డ్ క్రష్లో కూడా టిష్యూ అండి, కట్ వర్క్ వచ్చింది. శారీ ఎంత అవుట్లైన్ వర్క్ చూడండి ఎంత బాగుందో, భలే ఉందండి. నాకు ఫ్రెష్లో కూడా కనపడలా, ఫ్రెష్లో కనపడ్డా ఎక్కువ లైన్ తెచ్చేదాన్ని. చాలా బాగుంది. మిక్స్లో మనకు ఒక పీసే వచ్చింది. Tissue mixing quality, tissue quality ఇది, గోల్డ్ క్రష్ కాదు. లైట్ వెయిట్గా ఉంది, గోల్డ్ క్రష్లోనే టిష్యూ మిక్స్ అయినట్టుగా ఉంది. ఇదంతా అవుట్లైన్ అంతా కూడా వర్క్ వచ్చేసి భలే ఉంది శారీ. ఫ్రెష్లో మనకి ఎంత ఉంటుందో కానీ ఇదిగోండి హ్యాండ్కి ఈ విధంగా వర్క్ వచ్చింది చేతులకి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా చూడండి ఇదంతా కూడా వర్క్ కనిపించేదంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఉంది. అవుట్లైన్ అంతా కూడా వర్క్ కుట్టేశారు, కట్ వర్క్ ఇలాగా బోర్డర్ కూడా శారీ అంతా కూడా ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. పదహారు వందలకి ఇచ్చేస్తున్నాను, సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. నెక్స్ట్ ఇది టస్సర్లో వస్తుంది. ఇవి రెగ్యులర్గా మనం అమ్ముతూనే పెడతానే ఉన్నాం. ఇందులో అక్కడక్కడ మిర్రర్ వర్క్ మీరు చూసుకోండి. అన్ని డిజైనర్ sarees aayesha బ్రాండ్లో ఏ చీర కూడా పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేల రేంజ్లోవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి మనకి. ఎంత బాగుందో సాఫ్ట్ మెటీరియల్, ఇలాగ మిర్రర్ వర్క్ వచ్చేసి చాలా చాలా బాగుంది. నేనేదో ఇంకా అన్నీ కాస్ట్లీ ఉన్నాయని చెప్పి తగ్గించి ఇవ్వడమే కానీ ఇది కూడా వెయ్యి రూపాయలు తక్కువ అమ్మే పీసే కాదు. ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ వచ్చిన టస్సర్ కదా, టస్సరు ప్రింట్, పిచ్వాయ్ ప్రింట్, పళ్ళులో కూడా టజిల్స్, ఎంబ్రాయిడరీ వర్క్. చూడండి ఎంత బాగుందో శారీ. ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను, ఫ్యాన్సీ వెరైటీ. నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది ఈ విధంగా, డిజిటల్ ప్రింటు, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ పైన కూడా వర్క్ ఉందండి, పైన కూడా వర్క్ ఉంది. పది తొంభై తొమ్మిది.
పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా పేస్టల్ బ్లూ. ఈ బ్లూ అండి, ఇప్పుడు కనిపించే బ్లూ ఇది. ఇప్పుడు కనిపించే బ్లూ త్రిబుల్ నైన్ పడుతుంది. Triple nine free shipping. Blouse and శారీలో పైన వైపు కూడా వర్క్ అండి. ప్యూర్ aayesha బ్రాండ్లో జార్జెట్ వర్క్లు అన్నీ పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రేంజ్వి. ఇది కూడా సీక్వెన్స్ టైప్ వచ్చేసింది, బట్ క్లాతులు డిఫరెన్స్ ఉంటాయి. మామూలు క్యాటలాగుల్లో వచ్చినాయిలే కానీ క్లాతులు డిఫరెన్స్ ఉంటాయి. ఇది aayesha brand కదా, సో ఎనీవే ప్రైస్ తగ్గించేస్తున్నా, seven double nine only. Next purple colour, ఇదిగోండి కొంచెం సింపుల్ వర్క్, ఇలా సింపుల్గా ఉంది వర్క్. శారీ మొత్తం digital print, eight double nine free shipping. Next sari అండి, కొత్తగా చూస్తున్నాను నేను కూడా. మనం ఇప్పుడు మల్బరీ జూట్ సిల్క్ అమ్ముతున్నాం కదా, ప్యూర్ జూట్లో వస్తుంది. ఇట్లా లేస్ బ్లౌజ్ చూడండి, మొత్తం వర్క్ ప్యాటర్న్ ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ చాలా బాగుంది. ఇదంతా ఎంబ్రాయిడరీ, బ్లౌజ్ అంతా ఎంబ్రాయిడరీ అండి. శారీ మొత్తం ఇదిగోండి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇట్లా లేస్ బ్యూటిఫుల్ ఉంది. ఫ్యాన్సీ వెరైటీ. వెరైటీ ఏంటంటే సిల్క్ కాదు అన్నీ అండి, డిజైనర్ బొటిక్ స్టైల్ ఐటము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క చీర కట్టుకోవచ్చు, అంత డిఫరెంట్గా బాగుంటాయి. మన దగ్గర స్టాక్ అయితే మాత్రం వండర్ఫుల్ పీసు. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది చందేరి వచ్చిందండి. ఇది కూడా అంతే వర్క్ వర్క్ చూడండి. బ్లౌజ్కి కూడా ఇదే వస్తుంది, డిజిటల్ బ్లౌజులు ఇంకా అన్ని శారీస్కి కూడా. ఇదిగోండి పళ్ళులో కూడా వర్క్ అయితే వచ్చేసింది. సో చందేరి వస్తుంది ఇది మెటీరియల్. ఎయిట్ ఫిఫ్టీ ఇస్తున్నానండి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది gold colour, dark gold colour. ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్ బ్యూటిఫుల్ ఉంది. డిజిటల్ ప్రింట్ కానీ ప్రింట్ కానీ జార్జెట్ కానీ బాగుంది పీస్, చాలా బాగుంది. పది తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ టస్సర్ అండి, సాఫ్ట్ టస్సరు. ఇది బ్లౌజ్ వచ్చేసింది, శారీ ప్రింటు. శారీ అంతా వర్క్ లేదు, ఒట్టి ప్రింటే. Very light weight, soft pure tussar. దీంట్లో ఏంటంటే పళ్ళు హైలైట్ అబ్బా, పళ్ళు హైలైట్ అండి. ఈ వీడియోలో అయితే చీరలు అందరూ అన్నీ తీసుకోవచ్చు, ఎందుకంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, ఒక్కళ్ళే తీసుకోవచ్చు కూడా. మొత్తం డిజైనర్గా ఆఫీస్ వేర్గా కట్టుకోవాలనుకుంటే తక్కువలో బెయిల్ బెయిల్ తీసుకోవచ్చు, అంత బాగుంది. వర్క్ అంతా ఇక్కడ వచ్చింది, సూపర్గా ఉంది ఈ పీస్ కూడా. Triple nine free shipping. Next white, beautiful white అండి. ఇది కూడా ఎంత క్యూట్గా ఉందో వర్క్. వైట్ రెండు వైపులా వర్క్ వస్తుంది. శారీ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఈ విధంగా. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ ఇది కూడా మనకి పిచ్వాయ్ ప్రింట్ ఇందా చూపించిన దాంట్లోనే. ఇది ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. మొత్తం పిచ్వాయ్ ప్రింట్, పళ్ళు అంతా కూడా work, soft tussar material. Next ఇవి త్రిబుల్ నైన్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, డిజైనర్ పీసు. అక్కడ చూడండి బంచ్ లాగా ఫ్రంట్ పోర్షన్ మనం సింగిల్ ప్లేట్ వేసుకుంటే అక్కడ వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది కార్నర్లో. శారీ అంతా కూడా ఇంకా ప్లెయిన్ అనమాట. అంతా కూడా ప్లెయినే వచ్చింది. ఆ శారీ అంతా కూడా ప్లెయిన్, ఇక్కడ బ్లౌజ్ మాత్రం ఇలా వచ్చింది. త్రిబుల్ నైన్ తీసే. తర్వాత ఇది ఒకటి ఆర్గంజా అండి, మంచి డార్క్ గ్రీను. ఆర్గంజాలో సీక్వెన్స్ వర్క్, బ్లౌజ్ డిజిటల్ వచ్చింది. ఇది కూడా సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, తీసే. నెక్స్ట్ బ్యూటిఫుల్, అబ్బా కలర్ మామూలుగా లేదు, వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. సారీ మొత్తం కూడా ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ పీసు. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది, ten double nine free shipping. ఇది సేమ్ ఇందాక పెట్టాను అందులోనే ఇది గ్రీను, బ్లౌజ్ వర్క్ వచ్చేసింది. ఇది బోర్డర్ స్టైల్, ఇందాకటిది ఏంటంటే ఆల్ ఓవర్ కనపడుతున్నట్టుంది. ఇది గ్రీన్ అండి, మంచి గ్రీన్, భలే ఉందండి, బాగుంది శారీ, డిఫరెంట్గా ఉంది. టస్సర్, ప్యూర్ టస్సరు. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది. భలే ఉన్నాయి శారీస్ మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యూటిఫుల్ పీస్. ఇది కూడా అంతే, కట్ వర్క్ టస్సర్లో. ఇది వర్క్ అండి, ఇది ప్రింట్. ఈ పైన కనిపించేది ప్రింటు, ఈ బోర్డర్లో మాత్రమే వర్క్, కట్ వర్క్. ఇలాగా కట్ వర్క్ వచ్చింది. పెసర్ గ్రీన్, ఇదిగోండి పళ్ళులో కూడా వర్క్ వచ్చేసింది, మీకు కనిపిస్తుంది కదా వర్క్. ఈ పళ్ళు మొత్తం వర్క్ ఉంది ఇక్కడ. శారీ బ్లౌజ్ కూడా అలాగే లెహరియా స్టైలే వచ్చింది. Price triple nine. ఇది టస్సర్ కాంతా వర్క్ అండి. ఇది కూడా సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. బ్లౌజ్ కనిపిస్తుంది, కాంతా వర్క్ వస్తుంది ఇలాగ. సెవెన్ డబల్ నైన్ తీసేమ్మా. నెక్స్ట్ ఇది కూడా కట్ వర్క్ అండి, ఇలాగా చూడండి, కలర్ డార్క్ పడుతుంది, ఆనియన్ పింక్ కలరు. ఇదిగోండి ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది మీకు, బ్యూటిఫుల్ ఉంటుంది. పళ్ళులో కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ చిన్న ప్రింట్, ఇదే ప్రింట్. శారీలో ఏ ప్రింట్ ఉందో బ్లౌజ్ కూడా అదే ప్రింట్. పైన కూడా ఉంది కట్ వర్క్ శారీలో, రెండు వైపులా వస్తుందండి. షోల్డర్ దగ్గర కూడా ఇదే వర్క్ వస్తుంది మీకు ఏ చీరలో అయినా సరే. పన్నెండు వందలు, పన్నెండు వందలు పడుతుంది. ఇది కూడా చందేరీలో వస్తుంది, ఇందాక మీకు చూపించాను కదా, లైట్ కలరు. నేను కావాలని తగ్గించడమే కానీ దీంట్లో తగ్గాల్సిన అవసరమే లేదు. సెవెన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ టిష్యూ అండి, భలే ఉంది ఇది కూడా. టిష్యూ వచ్చింది మెటీరియల్. టిష్యూలో కూడా మళ్ళీ కట్ వర్క్లు చూస్తున్నారుగా. మనం రెగ్యులర్గా ఐదు వేలలో పెడుతున్నాము అంటే ఐదు వేలు ఉండవులే, కానీ ఇది కొంచెం సింపుల్గా ఉంది. టిష్యూ వర్క్ బాగుంది. ఇది కూడా థర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదమూడు వందలు పడుతుంది. మొత్తం టిష్యూ మెటీరియల్ అంతా కట్ వర్క్ స్టైల్ స్టైల్ అంతా. నెక్స్ట్ ఇది కూడా గోల్డ్ క్రష్ అండి, బ్లూ కలరు గోల్డ్ క్రష్ వస్తుంది. కొంచెం బ్లూకి గ్రీన్కి మధ్యలో, బ్లూనేలే. పది తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నానండి, పది తొంభై తొమ్మిది. గోల్డ్ క్రష్లో ఇలా కట్ వర్క్ అండి.
ఇలా వస్తుంది, తీసే. తర్వాత ఇది పిచ్వాయి ప్రింట్ ఎయిట్ డబల్ నైన్. ఈ వెరైటీ వచ్చింది కదా, ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నా. ఎల్లోకి బ్లూ కాంబినేషను, మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది మధ్యలో, అవుట్లైన్ అంతా బాగుంటుంది. నెక్స్ట్ ఇది కూడా సింపుల్ జూట్, ఇదిగోండి ఇలా వర్క్ వస్తుంది, జూట్ మెటీరియల్. ఇదంతా వర్కే, మధ్యలో ప్రింట్ కాదు, వర్క్ వచ్చింది దీనికి ఇట్లా. పళ్ళు కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండి, ఎయిట్ డబల్ నైన్ పడుతుంది ఇది కూడా. మధ్యలో అంతా వర్క్ ఉందండి. తర్వాత ఇది కూడా టస్సర్ కాంతా వర్క్, ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి ఈ పీస్ కూడా. మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ కాంతా వర్క్. ఇది వచ్చేపటికి బ్లౌజ్ వస్తుంది. ఈ వీడియోలో అయితే మాత్రం షాప్లో ఉండవండి. ఇది వచ్చింది తీసే ఆల్రెడీ రిపీట్, షాప్లో ఉండవు, వీడియోలోనే అయిపోతాయి మోస్ట్లీ. తర్వాత ఇది కూడా గోల్డ్ క్రష్ హెవీ వచ్చింది వర్క్. చెప్పాను కదా మీకు, మనమే రెండు వేల చేంజ్లో అమ్మాము. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి ఇదిగోండి వర్క్ వచ్చేసింది గోల్డ్ క్రష్లో. ఇలా బ్లౌజ్కి కూడా బుట్టి వచ్చింది, బాగుంది పీస్ అయితే మాత్రం. ఫోర్టీన్ డబల్ నైన్ పడుతుందండి ప్రైస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికే వస్తుంది మీకు మిక్సుల్లో. తర్వాత ట్యాబీ ఎంబ్రాయిడరీ వర్క్, ఈ కలర్ అండి. కలర్ ఇంత లా ఇంత ఈ కలర్లో డార్క్ ఉంటుంది, వెనక్కి వెళ్ళిపోతే మరీ డార్క్ ప్యారెట్ గ్రీన్ కనబడుతుంది, ప్యారెట్ కాదు మెంతి ఎల్లో. ఈ షేడ్లో కొద్దిగా డార్క్ ఉంటుంది కలర్, ఈ షేడ్లో డార్క్ అండి. మళ్ళీ కలర్లు చేంజ్ అయితే అంటే మాత్రం రిటర్న్ లేదండి, నో రిటర్ను నో ఎక్స్చేంజ్. కలర్లు కరెక్ట్గా చెప్తున్నా, ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నా మీకు కరెక్ట్ షేడ్ పడుతుంది, చూసుకోండి కరెక్ట్గా. ఇంక ఇంతకంటే కరెక్ట్గా అంటే ఇంక చూపించలేం కూడా మనం కూడా. రెండు వైపులా బార్డరు, ఎంబ్రాయిడరీ, ట్యాబీ ఫ్యాబ్రిక్, బాగుంది పీసు, చాలా బాగుంది. మనం ఇవన్నీ పదమూడు వందలు పద్నాలుగు వందలు అలా అమ్మేవి, పదకొండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా ట్యాబీలోనే వస్తుంది. ఇదిగోండి అవుట్లైన్ ఇలా వర్క్ వస్తుంది, బాగుంటున్నాయండి. ఇప్పుడు ఈ మధ్య ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో బ్లౌజ్ కూడా ఇలాగే మిర్రర్ వచ్చేసింది, ఫాయిల్ మిర్రరు. శారీ మొత్తం ఇలాగ పిచ్చివాయి ప్రింట్లో వర్క్ వస్తుంది, ప్లెయిన్ కాన్సెప్ట్తో వస్తుంది. ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది పడుతుంది ప్రైస్, పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది సింపుల్ ట్యాబీ, ఇది బోర్డర్లో ఎట్లా వస్తుంది ఎంబ్రాయిడరీ వర్క్. ఇవి వర్క్ లేకుండా కూడా మనం అమ్ముతాం ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీలో. సో ఇది వర్క్ వచ్చేసిన పీసే సెవెన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. సేమ్ ఇందా చూపించిన దాంట్లో పర్పుల్ అండి, భలే ఉందండి చీర, లెవెన్ డబల్ నైన్. సేమ్ ఇది కూడా అంతే, లెవెన్ డబల్ నైన్ పడుతుంది. దీంట్లో ఏంటంటే చీర అంతా కూడా ఇట్లా ప్రింట్ వచ్చి పళ్ళులో హెవీ, ఇదంతా వర్క్ అండి, పళ్ళులో కనిపించేదంతా మీకు వర్క్, ప్రింట్ ప్లస్ వర్క్ రెండు ఉంటాయి. పదకొండు తొంభై తొమ్మిది తీసేయి. డిఫరెంట్ sarees, ఇది కూడా అంతే, ట్యాబీలోనే డిఫరెంట్ వర్క్, భలే ఉంది కలర్ కాంబినేషను.
త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. ఇది నార్మల్గా మిర్రర్ వర్క్ లాగా వచ్చింది, త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇవి కూడా మనం పదిహేను వందలు పదహారు వందలు అమ్మామండి కదా, ఇందులో వచ్చినాయి మనకి పది తొంభై తొమ్మిదికే ఇచ్చేస్తున్నా. తీసే ఈ బెయిల్లో వచ్చింది స్టాకు. ఇది కూడా ట్యాబీలో ఫుల్ లెంగ్త్ ఎంబ్రాయిడరీ అండి, చాలా బాగుంది. పదకొండు తొంభై తొమ్మిది, పదిహేను వందలు పదహారు వందలు తక్కువ అమ్మల, పదకొండు తొంభై తొమ్మిది. అయిపోయినాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో చేయండి. ఇది కూడా బ్యూటిఫుల్ పీస్ టాబీలో ఉండండి. ఇది నేను అక్కడికి షేడ్ ఎట్లా ఉందో అట్లా కరెక్ట్గా తీయడానికి ట్రై చేస్తున్నాను వీడియో కూడా. తర్వాత మళ్ళీ కంప్లైంట్ రాకూడదు, రిటర్న్ రాకూడదు. ఇదిగోండి అవుట్లైన్ అంతా కూడా మంచిగా వర్క్, అన్నీ కూడా పార్టీ వేర్ పీసెస్. మీరు ఎంత లైక్ చేస్తే అన్ని బేళ్ళు కొంటాను ఈసారి. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నిజంగా కలెక్షన్స్ ఎలా ఉంటున్నాయో షోరూమ్లకి వెళ్ళండి, చూడండి. ఇట్లాంటి చీరలు చూసి మేము చెప్పింది ఓకేనా కాదా చూడండి. తెలిసిన వాళ్ళన్నా కనీసం కమెంట్ చేయండి, కామ్గా ఉండకుండా. సో బ్యూటిఫుల్ పీస్, పది తొంభై తొమ్మిది free shipping. And like, share, comment. Thank you so much. Keep watching.